అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, కాంతారా హీరోకి విషాదం, బస్సు బోల్తా, తీవ్ర గాయాలతో పరిస్థితి విషమం. ఈ విషయాలన్నీ తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా అందరూ లైక్ చేసుకోండి. లైక్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అందరికీ రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రిషబ్ శెట్టి దర్శకత్వం వహిస్తున్న కాంతారా చాప్టర్ 1 కోసం కన్నడ ప్రజలు మాత్రమే కాదు, దేశవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులు ఎదురుచూస్తున్నారు. చిన్నగా వచ్చిన కాంతారా అన్ని భాషల్లో సూపర్ హిట్గా నిలిచింది. కన్నడ భాషలో హిట్ టాక్ తెచ్చుకున్న తర్వాత ఈయన్ను ఇతర భాషల్లో కూడా రిలీజ్ చేశారు. విడుదలైన అన్ని భాషల్లోని కూడా మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు కాంతారా చాప్టర్ 1ను తెరకెక్కిస్తున్నారు రిషబ్ శెట్టి. ఈ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. తాజాగా కాంతారా చాప్టర్ 1లో నటిస్తున్న ఆర్టిస్టులు బస్సులకి ప్రమాదం గురైంది. షూటింగ్ కోసం జూనియర్ ఆర్టిస్టులను తీసుకువెళ్తున్న మినీ బస్సు బోల్తా పడింది. కొల్లూరు సమీపంలోని జట్కల్ సమీపంలో బోల్తా పడిన బస్సులో చాలా మంది ఉన్నారు. వీరిలో ఆరుగురికి తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching friends.